Hi friends, welcome to Shyam Institute. Daily Current Affairs twenty twenty-five January twenty-nine. Today current affairs headlines. First one, G S L V F fifteen rocket ప్రయోగము. జిఎస్ఎల్వి ఎఫ్ ఫిఫ్టీన్ రాకెట్ ప్రయోగము. ఈ ప్రయోగం ఇస్రోకి వందవ రాకెట్ ప్రయోగము. ఏ రోజున జరిగింది? ఈ ప్రయోగం విజయవంతంగా సాధించాము నాన్న ఇస్రో. ఇస్రో అద్భుతమైన ప్రయోగాలు సాధిస్తుంది. నెక్స్ట్ వన్, యాభై ఐదు శాతం ట్రక్ డ్రైవర్లకు దృష్టి లోపము అని ఇటీవల కాలంలో ఏ ఐఐటి వారు గుర్తించారు? వార్తల్లో ఉన్న ఐఐటీస్ మనకి చాలా చాలా ఇంపార్టెంట్ నాన్న. నెక్స్ట్, అత్యంత ధనిక పార్టీ భారతీయ జనతా పార్టీ అని వార్తల్లోకి వచ్చింది. భారతదేశంలో అత్యంత ధనిక పార్టీగా ఇటీవల కాలంలో ఏ పార్టీ వార్తల్లోకి వచ్చింది? భారతీయ జనతా పార్టీ అని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ వన్, ఎస్సీ వర్గీకరణపై గడువు పొడిగింపు. ఆంధ్రప్రదేశ్లో ఎస్సీ వర్గీకరణ కోసం ఇటీవల కాలంలో ఒక కమిటీ వేశారు. ఆ కమిటీ పేరు మీకు ఐడియా ఉంటుంది, రాజీవ్ రంజన్ కమిటీ. మాట్లాడదాం. నెక్స్ట్ వన్, సెర్బియాలో రాజకీయ సంక్షోభం. ఇటీవల కాలంలో ఆయా దేశాల్లో రాజకీయ సంక్షోభం వలన ఆ దేశ ప్రధానమంత్రులు రాజీనామా చేస్తున్నారు. ఉదాహరణకి పాకిస్తాన్ అవ్వచ్చు, నెక్స్ట్ బంగ్లాదేశ్ అవ్వచ్చు, ఫ్రాన్స్ అవ్వచ్చు, లేదా సౌత్ కొరియా లాంటి దేశాలు రాజకీయ సంక్షోభం వలన ఆ దేశ ప్రధానులు రాజీనామా చేసినట్టు వార్తల్లోకి వచ్చింది. ఇప్పుడు సెర్బియా దేశంలో రాజకీయ సంక్షోభం వలన ఆ దేశ ప్రధాని రాజీనామా చేశారు. లేటెస్ట్గా మరొక ఇంపార్టెంట్ పాయింట్ చెప్పాలంటే మీకు ఇరాన్ దేశం ఐడియా ఉంటుందమ్మా, ఇరాన్. మరి ఇరాన్ దేశం యొక్క క్యాపిటల్ టెహరాన్ అంటాం, టెహరాన్. ఇప్పుడు ఇరాను న్యూ క్యాపిటల్ వార్తల్లోకి వచ్చింది. అంటే టెహరాన్ నుంచి ఎక్కడికి మారుస్తున్నారు అని వార్తల్లోకి వచ్చింది. అక్కడ ఫైనాన్స్ ప్రాబ్లం వలన అంటే క్లైమేట్ చేంజ్ వలన, అంటే వాతావరణ మార్పుల కారణంగా అంటే ఇరాన్ యొక్క క్యాపిటల్ చేంజ్ చేస్తున్నారు, మార్పు చేస్తున్నారు. ఎక్కడికి? ఇరాన్ యొక్క new capital Makran. Most most important నాన్న. ఇటీవల కాలంలో కొన్ని దేశాలు పేర్లు మారుస్తున్నాయి, కొన్ని దేశాలు ఏం చేస్తున్నాయి, రాజధాని మారుస్తున్నాయి. ఒక దేశం ఇండోనేషియా, మీకు ఐడియా ఉంటుంది. ఇండోనేషియా ప్రెసిడెంట్ లేటెస్ట్గా సెవెంటీ సిక్స్ రిపబ్లిక్ డేకి ఇండియాకి వచ్చారు. ఆయన పేరు ప్రభావో సుబియాంటో, ప్రభావో సుబియాంటో. అలా Indonesia old capital Jakarta. Indonesia కూడా ఇండోనేషియా జకార్తాలో ఎక్కువ సునామీలు వస్తూ ఉంటాయి. అందువలన ఆ క్యాపిటల్ని చేంజ్ చేశారు, మార్పు చేశారు. ఎక్కడికి? Nusantara. Indonesia new capital Nusantara. అలా మార్పు చేస్తున్నారమ్మా, ఇలా గుర్తుపెట్టుకోవాలి.
Okay, first current affairs G S L V F fifteen rocket ప్రయోగము. ఇది ఇస్రోకి వందవ రాకెట్ ప్రయోగం నాన్న, విజయవంతమైంది. ఇస్రో అద్భుతమైన ప్రయోగాలు సాధిస్తుంది. చంద్రయాన్ త్రీ ప్రయోగము రెండు వేల ఇరవై మూడు జూలై పద్నాలుగో తారీఖున ప్రవేశపెట్టాం. రాకెట్ ప్రయోగము రెండు వేల ఇరవై మూడు ఆగస్టు ఇరవై మూడవ తారీఖున చంద్రుని పైన అడుగు పెట్టడమే కాదు, సౌత్ పోల్ సాఫ్ట్ ల్యాండ్ చంద్రుని పైన అడుగుపెట్టి దక్షిణ ధృవాన్ని తాకిన తొలి దేశం మన ఇండియా ఘనత సాధించింది. ప్రపంచ దేశాలన్నీ కలిసి కూడా మన వైపు చూశాయి, భారతదేశం ఇలాంటి విజయం ఎలా సాధించింది అని. ఎస్, మనం అనుకుంటే ఏదైనా సాధిస్తాం, భారతీయులు అనుకుంటే. అలా ఇప్పుడు జిఎస్ఎల్వి ఎఫ్ ఫిఫ్టీన్ రాకెట్ ప్రయోగం కూడా రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై తొమ్మిదవ తారీఖున నింగిలోకి పంపించాం. అద్భుతమైన ప్రయోగము జిఎస్ఎల్వి ఎఫ్ ఫిఫ్టీన్ రాకెట్ ప్రయోగము. ఇది ఇస్రోకి వందవ రాకెట్ ప్రయోగము రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై తొమ్మిదిన. ఈ రాకెట్ ద్వారా పంపించిన ఉపగ్రహం పేరు satellite N V S N V S zero two అనే శాటిలైట్ని పంపించాం. దీని యొక్క వెయిట్ అమ్మ రెండు వేల రెండు వందల యాభై కేజీలు, కే రెండు వేల రెండు వందల యాభై కిలోలు బరువు కలిగిన ఉపగ్రహాన్ని ఇటీవల కాలంలో ఏ రాకెట్ ద్వారా పంపించాం? జిఎస్ఎల్వి ఎఫ్ ఫిఫ్టీన్ అంటే స్వదేశీ నావిగేషన్ ఉపగ్రహంగా పిలుస్తారు. స్వదేశీ నావిగేషన్ ఉపగ్రహంగా పేరుంది దీనికి. మరి దీన్ని పంపించారు కదా, దీనివలన భారతదేశానికి ఎటువంటి ఉపయోగాలు ఉంటాయి? ఇది ఇంపార్టెంట్. అంటే వ్యవసాయ రంగంలో వ్యవసాయ రంగంలో సాంకేతికతకు ఉపయోగపడుతుంది. మరొక ఇంపార్టెంట్ పాయింట్స్ అమ్మ విమానాల విమానాల నిర్వహణ. మరొక పాయింట్ మొబైల్ మొబైల్ పరికరాలు మొబైల్ పరికరాలు తయారు చేయడానికి ఈ ఉపగ్రహాన్ని పంపించినట్టు వార్తల్లో ఉంది. ఆ శాటిలైట్ పేరే ఎన్విఎస్ జీరో టూ. ఇస్రోకి వందవ రాకెట్ ప్రయోగం. మరొక ఇంపార్టెన్స్ ఏంటంటే లేటెస్ట్గా ఇస్రో చైర్మన్గా ఒక వ్యక్తి వచ్చారు, వి నారాయణన్. వి నారాయణను బాధ్యతలు స్వీకరించిన తర్వాత తొలి ప్రయోగము. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు ఆయన. నేను బాధ్యతలు తీసుకున్న తర్వాత తొలి ప్రయోగం విజయం సాధించడం వలన చాలా హ్యాపీగా ఉన్నాను అని చెప్పుకుంటున్నారని. ప్రజెంట్ ఈ రోజే విజయం సాధించిన ప్రయోగము. ప్రజెంట్ ఇస్రో చైర్పర్సన్గా ఎవరున్నారు నాన్న? వి నారాయణన్. వి నారాయణన్ ఇక్కడ కనిపిస్తుంది మీకు. ఈ ప్రయోగం ఆంధ్రప్రదేశ్లో శ్రీహరికోట, తిరుపతి జిల్లాలోని సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ గుండా ప్రయోగించాం. సైన్స్ అండ్ టెక్నాలజీ బాగా గుర్తుపెట్టుకోలే. రూమీ వన్ రాకెట్, మా రూమీ వన్ రాకెట్ ద్వారా యాభై మూడు ఉపగ్రహాలు పంపించాం, ఫిఫ్టీ త్రీ శాటిలైట్స్. ఇలాంటి ప్రయోగాలు గుర్తుపెట్టుకో. అలాగే రానున్న కాలంలో గగనయాన ప్రయోగం కూడా చేయబోతున్నాం twenty twenty five twenty twenty సిక్స్లో.
యాక్చువల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో చేయాలి, కానీ కొన్ని సాంకేతిక ప్రభావం వలన ట్వంటీ ట్వంటీ సిక్స్కి వాయిదా వేస్తాము. ప్రశాంత్ బాలకృష్ణ నాయర్, అంగద్ ప్రతాప్, అజిత్ కృష్ణ, సుభాన్ శుక్లా అనుకుని మాట్లాడుకున్నాం. గగనయాన ప్రయోగం ద్వారా పంపిస్తున్న వ్యక్తుల పేర్లు. నెక్స్ట్ current affairs, యాభై ఐదు శాతం ట్రక్ డ్రైవర్లకు దృష్టి లోపము. ట్రక్ డ్రైవర్ అంటే లారీ డ్రైవర్గా పిలుస్తాం మనకి. వారికి యాభై ఐదు శాతం దృష్టి లోపం, కంటి లోపం ఉన్నట్లు ఇటీవల కాలంలో ఏ ఐఐటి వారు వార్తల్లోకి వచ్చారంటారమ్మా? ఐఐటి ఢిల్లీ వారు వార్తల్లోకి వచ్చారు. లారీ డ్రైవర్స్ అమ్మ, వారు ట్వంటీ ఫోర్ అవర్స్ ట్రావెల్ చేస్తూ ఉంటారు. అటువంటి వారికి ప్రమాదం జరిగే అవకాశం ఉంది. అది మెయిన్గా ఐకి, కంటికి అని ఏ ఐఐటి వారు అంటే ఐఐటి ఢిల్లీ వారు వార్తలకు వచ్చారు. గుర్తుపెట్టుకో, లారీ డ్రైవర్లో యాభై యాభై ఏడు పాయింట్ నాలుగు శాతం అధిక రక్తపోటు కూడా ఉంటుందంట. నెక్స్ట్ వన్ యాభై మూడు పాయింట్ మూడు శాతం మందికి దీర్ఘదృష్టి దోషం వచ్చే అవకాశం ఉంది. నెక్స్ట్ వన్ నలభై ఆరు పాయింట్ ఏడు శాతం మందికి అశ్వదృష్టి ఉన్నట్లు ఇటీవల కాలంలో ఐఐటి ఢిల్లీ వారు వార్తల్లోకి వచ్చారు. మీకు ఐఐటీస్ గురించి గ్యారెంటీగా పోటీ పరీక్షలో వన్ ఆర్ టూ మార్క్స్ వస్తాయి నాన్న. నిన్నటి రోజున నిన్న కరెంట్ అఫైర్స్లో ఐఐటి గౌహతి మాట్లాడుకున్నాం. ఐఐటి గౌహతి ఐఐటి గౌహతి సజీవ కణాల్లో సజీవ కణాల్లో పాదరసాన్ని గుర్తించే సజీవ కణాల్లో పాదరసాన్ని గుర్తించే పాదరసాన్ని గుర్తించే నానో పదార్థాన్ని నానో పదార్థాన్ని కనుగొన్నారు ఐఐటి గౌహతి. ఐఐటీస్ అంటే సింగిల్ లైన్ క్వశ్చన్స్ గుర్తుపెట్టుకోవాలి, సరిపోతుంది. మరలా ఐఐటి ఢిల్లీ వార్తలో ఉంది. ఐఐటి ఢిల్లీ ప్రతిసారి వార్తలో ఉంటుంది. సిగ్గి బర్డ్ అనే సిగరెట్ గతంలో వచ్చింది, Ciggy Bud and filter cigarette I I T Delhi. లేటెస్ట్గా అండ్ ఐఐటి మద్రాస్ వారు ఒక ఇంపార్టెంట్ చెప్తామేనా, ఐఐటి మద్రాస్ వారు international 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 hyper loop international hyper loop competition అంటే ఇంటర్నేషనల్ హైపర్ లూప్ కాంపిటీషన్ ఎవరు ఆధ్వర్యంలో జరగబోతుందంటే ఐఐటి మద్రాస్ ఐఐటి మద్రాస్ ఆధ్వర్యంలో జరగబోతుంది. ఫిబ్రవరి ఇరవై ఒకటి నుంచి ఫిబ్రవరి ఇరవై మూడు వరకు ఐఐటి మద్రాస్ ఆధ్వర్యంలో ఇంటర్నేషనల్ హైపర్ లూప్ కాంపిటీషన్ జరగబోతుంది. ఇంపార్టెంట్. నెక్స్ట్ current affairs మా అత్యంత ధనిక పార్టీ భాజపా. భారతదేశంలో అత్యంత ధనిక పార్టీ ఇటీవల కాలంలో వార్తల్లోకి వచ్చింది భారతీయ జనతా పార్టీ, అధికారంలో ఉన్న పార్టీ. ఓకేనా. మరి నగదు నిల్వల భాజపా అగ్రస్థానంలో ఉంది. నగదు నిల్వల్లో భారతీయ జనతా పార్టీ అగ్రస్థానంలో ఉంది. ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై నాలుగు నాటికి నాటికి ఏడు వేల పదకొండు వందల ఎనభై కోట్లు నిధులు ఉన్నాయమ్మా. నెక్స్ట్ కాంగ్రెస్ ఖాతాలో అయితే మాత్రం ఎనిమిది వందల యాభై ఏడు కోట్లు ఉన్నాయి, గుర్తుపెట్టుకోవాలి.
సరే, నెక్స్ట్ current affairs, ఎస్సీ వర్గీకరణపై గడువు పొడిగింపు. అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అంటే ఇటీవల కాలంలో ఎస్సీ వర్గీకరణ వార్తల్లోకి వచ్చింది. దాని యొక్క టైం పీరియడ్ ఏమో ఎక్స్టెండ్ చేసినట్టు వార్తల్లోకి వచ్చింది. అంటే ఆంధ్రప్రదేశ్లో ఎస్సీ వర్గీకరణపై ఏ కమిటీ వేస్తారు? విశ్రాంత ఐఏఎస్ విశ్రాంత ఐఏఎస్ అయిన రాజీవ్ రంజన్ కమిటీ వేస్తారు. రాజీవ్ రంజన్ కమిటీ. ఎస్సీ వర్గీకరణపై గడువు పొడిగింపు. ఎస్సీ వర్గీకరణపై అధ్యయనానికి ఏకసభ్య కమిషన్ ఏకసభ్య కమిషన్ గడువు జనవరి ఇరవై ఆరు నుండి జనవరి ఇరవై ఆరు నుంచి మార్చి పదకొండు వరకు పొడిగించారు. దాదాపు దాదాపుగా నలభై ఐదు రోజులమ్మ. ఆంధ్రప్రదేశ్లో ఎస్సీ వర్గీకరణపై ఏ కమిటీ అమ్మ? రాజీవ్ రంజన్ కమిటీ. ఇది ఇంపార్టెంట్. అంటే ఇటీవల కాలంలో వార్తల్లో ఉన్న కమిటీలు, కమిషన్లు ఒకసారి చెక్ చేసుకుంటే మీకు ప్లస్ అవుతుంది. సరే, నెక్స్ట్ current affairs మా సెర్బియాలో రాజకీయ సంక్షోభం. ఇటీవల కాలంలో సెర్బియా దేశంలో రాజకీయ సంక్షోభం ఉన్నట్టు వార్తల్లోకి వచ్చింది. బంగ్లాదేశ్ అవ్వచ్చు, ఫ్రాన్స్ అవ్వచ్చు, సౌత్ కొరియా అవ్వచ్చు, పాకిస్తాన్ అవ్వచ్చు. ఆ దేశాల్లో రాజకీయ సంక్షోభం వలన బట్ ఆ దేశ ప్రెసిడెంట్స్ లేదా ఆ దేశ ప్రధానులు రాజీనామా చేస్తారు ఒక టైంలో. ఇప్పుడు సెర్బియా కూడా సేమ్ పరిస్థితి నాన్న. సెర్బియాలో ప్రధాని రాజీనామా చేస్తారు. మరి ఆయన పేరు మిలోస్ వుచెవిల్. మా మిలోస్ వుచెవిచ్ గుర్తుపెట్టుకోవాలి. మిలోస్ వుచెవిచ్ ప్రధాని పదవికి రాజీనామా. మరి సెర్బియాలో నోవిసాడ్ నగరంలో గత నవంబర్లో గత నవంబర్లో రైల్వే స్టేషన్ ముఖద్వారంపై ముఖద్వారంపై కుప్పకూలి ముఖద్వారంపై కుప్పకూలి కూలి పదిహేను మంది మరణించారు. అంటే రైల్వే స్టేషన్ ముఖద్వారం ఉంది కదా, పైకప్పు అంటే కూలిపోవడం వలన పదిహేను మంది మరణించారు, గుర్తుపెట్టుకోవాలి. ఇటీవల కాలంలో ఇటీవల కాలంలో ఆ దేశ ప్రెసిడెంట్స్ కానీ ప్రధానులు కానీ రాజీనామా చేసినా లేదా ఆ దేశానికి ప్రధాని కానీ ప్రెసిడెంట్స్ కానీ కొత్తగా ఎవరైనా వచ్చినా గుర్తుపెట్టుకోవాలి. ఉదాహరణకి గానా దేశానికి కొత్త ప్రెసిడెంట్ ఎవరు వచ్చారు నాన్న? జాను మహమా జాను మహమా వచ్చారు. గానా దేశానికి కొత్త ప్రెసిడెంట్ గుర్తుపెట్టుకోవాలి. అలాగే లెబనాన్ దేశానికి లెబనాన్ దేశానికి కొత్త ప్రెసిడెంట్ జోసెఫ్ జాన్ జోసెఫ్ జౌన్ లేదా జాన్ అని పిలవచ్చు లెబనాన్కి. అదే వెనిజులాకి వెనిజులా కొత్త అధ్యక్షుడిగా వెనిజులా దేశానికి కొత్త ప్రెసిడెంట్గా నికోలస్ నికోలస్ మాథ్యూ. ఓకేనా? సరే, నెక్స్ట్ current affairs మా ఐసీసీ సీఈఓ జెఫ్ అలర్టిస్ రాజీనామా. ఓకే, ఐసీసీ సీఈఓ జెఫ్ అలర్టిస్ రాజీనామా ఇంటర్నేషనల్ క్రికెట్ కౌన్సిల్కి సంబంధించి. అదే ఐసీసీ ప్రెసిడెంట్గా ప్రెసిడెంట్ ఎవరు ఉన్నారంటే జైసా ఉన్నారమ్మా. ట్వంటీ ట్వంటీ ఫోర్ డిసెంబర్ ఒకటి నుంచి బాధ్యతలు స్వీకరించారు జైసా గారు. ఇప్పుడు ఐసీసీ సీఈఓ జెఫ్ అలర్టిస్ రాజీనామా సరిపోతుంది. ఇక్కడ కనిపిస్తున్నారు కదా, జెఫ్ అలర్టిస్ అమ్మ ఆస్ట్రేలియాకు చెందినవారు, ఆస్ట్రేలియాకు చెందినవారు.
Okay friends, next current affairs అమ్మ. బ్రహ్మపుత్ర నదిపై భారీ జల విద్యుత్ కేంద్రాన్ని నిర్మించనున్న భారత్. బ్రహ్మపుత్ర నదిపై జల విద్యుత్ కేంద్రాన్ని నిర్మిస్తుంది భారతదేశం వార్తల్లోకి వచ్చింది. ఇటీవల కాలంలో మా ఇటీవల కాలంలో చైనా దేశం కూడా బ్రహ్మపుత్ర నదిపై నూట ముప్పై ఏడు డాలర్ల వ్యయంతో డాలర్ల వ్యయంతో అతిపెద్ద ఆనకట్టను కట్టునట్లు వార్తల్లోకి వచ్చింది. అంటే కట్టబోతున్నాం రానున్న కాలంలో నూట ముప్పై ఏడు డాలర్ల వ్యయంతో. ఏ దేశం? చైనా. ఏ నది పైన? బ్రహ్మపుత్ర నది పైన. దానివల్ల భారతదేశానికి ఎటువంటి ఆటంకాలు లేవు అని చెప్పడం జరిగింది చైనా దేశం. ఇప్పుడు భారత్ కూడా జల విద్యుత్ కేంద్రాన్ని ఏర్పాటు చేస్తుంది. ఈ దేశంలోకెల్లా అతిపెద్ద జల విద్యుత్ కేంద్రాన్ని లక్షన్నర కోట్లతో చైనా సరిహద్దులకు కాస్త దిగువన ఎగువన అరుణాచల్ ప్రదేశ్లో అరుణాచల్ ప్రదేశ్లో బ్రహ్మపుత్ర నదిపై నిర్మించనుంది ఈ ప్రాజెక్ట్ని. మరి ఈ ప్రాజెక్టులో భాగంగా ఏకంగా మూడు వందల ఇరవై ఐదు టీఎంసీలు టీఎంసీ నీటిని నిల్వ చేసే నీటిని నిల్వ చేసే రిజర్వ్ను నిర్మించనుంది. అంటే ఈ ప్రాజెక్టులో భాగంగానే ఏకంగా మూడు వందల ఇరవై ఐదు టీఎంసీలు నీటి నిల్వ చేసే ఒక రిజర్వ్ను కూడా ఏర్పాటు చేయనట్టు అంటే ఈ వార్తలో ఉందమ్మా. ఓకే, నెక్స్ట్ current affairs అమ్మా. Crystal award twenty twenty five లేటెస్ట్గా fifty five World Economic Forum అంటే యాభై ఐదవ ఆర్థిక ప్రపంచ ఆర్థిక సదస్సు ఎక్కడ జరిగింది? స్విట్జర్లాండ్లోని దావోస్ అనే ప్రాంతంలో జరిగింది. స్విట్జర్లాండ్ దావోస్ అనే ప్రాంతంలో fifty five World Economic World Economic Forum జరిగింది. ఈ సమ్మిట్లోనే క్రిస్టల్ అవార్డులు ఇవ్వడం జరిగింది. ఓకేనా? క్రిస్టల్ అవార్డులు. ఈ క్రిస్టల్ అవార్డులు ప్రధానంగా సామాజిక ఓకే సామాజిక మరియు పర్యావరణంలో అంటే సామాజిక మరియు పర్యావరణంలో సేవలు అందించిన వ్యక్తులకు ఇస్తారు. క్రిస్టల్ అవార్డులను సామాజిక మరియు పర్యావరణంలో సేవలు అందించిన వ్యక్తులకు ఇవ్వడం జరుగుతుంది. ట్వంటీ ట్వంటీ ఫైవ్కి సంబంధించి చూద్దాం ఎవరెవరు. దాంట్లో డేవిడ్ బెక్హమ్ అమ్మ, డేవిడ్ బెక్హమ్కి ఇచ్చారు. డేవిడ్ బెక్హమ్ ఎవరంటే యునిసెఫ్ గుడ్ మా గుడ్ will ambassador, అంటే యునిసెఫ్కి బ్రాండ్ అంబాసిడర్గా పనిచేస్తున్నారు డేవిడ్ బెక్హమ్ గారు. Next one Diana van Furstenberg. Okay, Diana van Furstenberg అంటే మా fashion designer. Next one Riken Yamamoto, మరి ఎవరంటే ఆర్కిటెక్ట్. అంటే ఈ ముగ్గురికి ఇవ్వడం జరిగింది. మా ట్వంటీ ట్వంటీ ఫైవ్లో క్రిస్టల్ అవార్డులు ఎవరెవరికి ఇచ్చారంటే okay David Beckham, next one Diana van Furstenberg, next one Riken యమమోటోకి ఇచ్చారు. ఈ అవార్డును ప్రతి సంవత్సరం ఎవరు ఇవ్వడం జరుగుతుంది అంటే World Arts Forum Forum chair women Hilde Skaab. Okay, World Arts Forum chair women Hilde Skaab వారు అంటే ప్రతి సంవత్సరం ప్రకటిస్తారు. ఓకేనా?
ఇంకా Crystal award twenty twenty five ఎక్కడ ప్రకటించారు? డే వరల్డ్ ఎకనామిక్ ఫోరంలో ఇక్కడ కనిపిస్తుంది మీకు. సరే, నెక్స్ట్ current affairs అమ్మ. ఒక బుక్ వార్తలో ఉంది. ఇటీవల కాలంలో వార్తలో ఉన్న పుస్తకాలు, ఆ పుస్తకాన్ని ఎవరు రాస్తారు, ఆ పుస్తకాన్ని ఎవరు ముద్రణ చేశారు, ప్రచురణ చేశారు అంటే publisher. Okay, the world after Gaza అనే బుక్ వార్తలో ఉంది. The world after Gaza books and authors matching of the following ఇస్తాడు. ఒకవైపు బుక్స్, మరొక వైపు ఆ బుక్ ఎవరు రాస్తారు, లేదా ఒక పుస్తకం పేరు ఒక పుస్తకం పేరు ఇచ్చి ఈ పుస్తకాన్ని ఎవరు రాస్తారంటారు అంటే డైరెక్ట్ క్వశ్చన్. లేదా ఆ పుస్తకాన్ని ఎవరు ప్రింటెడ్ చేస్తారు అంటే ముద్రణ చేస్తారు. ఓకేనా? ఆ బుక్ పేరు the world after Gaza, రాసిన వ్యక్తి పంకాజ్ మిశ్రా. పంకాజ్ మిశ్రా. పబ్లిషన్ చేసింది ఎవరంటే పబ్లికేషన్ చేసింది okay Juggernaut books. Okay, Juggernaut books వారు. అరే నెక్స్ట్ current affairs మా, చేనార్ చెట్లకు డిజిటల్ ట్రీ ఆధార్. ఇటీవల కాలంలో చేనార్ ట్రీస్ వార్తల్లో ఉన్నాయి. ఏ ప్రాంతానికి సంబంధించి? జమ్మూ అండ్ కాశ్మీర్ ప్రాంతానికి సంబంధించి. అంటే కాశ్మీర్ ప్రాంతాన్ని సాంస్కృతిక సాంస్కృతిక మరియు వారసత్వాన్ని పెంపొందించడానికి ఇది ఒక ఆనవాయితీ. అంటే ఈ చెట్ల యొక్క ఇంపార్టెన్స్ అమ్మా. అంటే కాశ్మీర్ ప్రాంతాన్ని అంటే సాంస్కృతిక అండ్ వారసత్వానికి చిహ్నంగా ఉంటాయి. అంటే అంత అద్భుతంగా అంటే ఆ ప్రాంతం యొక్క సంస్కృతిని తెలియజేస్తూ ఉంటాయి ఈ చెట్లు. దీనికి ఆధార్ గుర్తింపు ఇచ్చారు. ఇటీవల కాలంలో ఏ రాష్ట్రం అంటే జమ్మూ అండ్ కాశ్మీర్ అని గుర్తుపెట్టుకోవాలి. చూద్దాం. ఓకే, జమ్మూ కాశ్మీర్ ప్రాంతంలో ఉన్న చేనార్ చెట్లను ఓకే చేనార్ చెట్లను సంరక్షించే డిజిటల్ డిజిటల్ ట్రీ ఆధార్ కార్యక్రమంలో భాగంగా జమ్మూ అండ్ కాశ్మీర్ అటవీ శాఖకు జమ్మూ అండ్ కాశ్మీర్ అటవీ శాఖకు చెందిన చెందిన ఫారెస్ట్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ సంస్థ చేనార్ చెట్లను జియో చేనార్ చెట్లను జియో ట్యాగింగ్ చేసి క్యూఆర్ కోడ్ను అమర్చింది. క్యూఆర్ కోడ్ గుర్తుపెట్టుకోవాలి. ఇటీవల కాలంలో చేనార్ చెట్లు అంటే మనకు గుర్తు రావాల్సింది జమ్మూ అండ్ కాశ్మీర్ చెట్లను రక్షించే బాధ్యత ఉంది మనకి ఎంతైనా. అంటే క్యూఆర్ కోడ్తో అంటే వార్తలకు వచ్చింది. Okay friends, next current affairs ఒక బుక్ వార్తల్లో ఉంది. ఆ బుక్ పేరు Soumitra Chatterjee and his world. ఆ బుక్ ఎవరు రాస్తారు అంటే సంఘమిత్ర చక్రవర్తి. సంఘమిత్ర చక్రవర్తి గారు ఇక్కడ కనిపిస్తున్న ఇమేజ్. మరి ఈ బుక్ని ఎవరు పబ్లిష్ చేస్తారు అంటే పెంగ్విన్ రాండమ్ హౌస్ వారు. పెంగ్విన్ రాండమ్ హౌస్. బుక్ పేరు Soumitra Chatterjee and his world. రాసిన వ్యక్తి Sanghamitra Chakraborty. Okay friends, next current affairs అమ్మా. ఓకే, భారతీయ వార్తాపత్రిక దినోత్సవం, ఇండియన్ న్యూస్ పేపర్ డే ప్రతి సంవత్సరం జనవరి ఇరవై తొమ్మిదవ తారీఖున జరుపుకుంటాం. అంటే ఈ రోజున రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై తొమ్మిదవ తారీఖుకి ఇంపార్టెన్స్ భారతీయ వార్తాపత్రిక దినోత్సవము.
మరి ట్వంటీ ట్వంటీ ఫైవ్ థీమ్ అమ్మ, twenty twenty five theme encouraging encouraging a return to reading reading newspaper. గుర్తుపెట్టుకోవాలి, encouraging a return to reading newspaper. ఎందుకు అలా జరుపుకుంటామంటే భారతదేశంలో స్వతంత్రానికి పూర్వము తొలి పత్రిక బెంగాల్ గెజిట్, బెంగాల్ గెజిట్ అమ్మ పదిహేడు వందల ఎనభై పదిహేడు వందల ఎనభై జనవరి ఇరవై తొమ్మిదవ తారీఖున ముద్రించారు. అంటే వార్తల్లోకి వచ్చింది బెంగాల్ గెజిట్. ఈ పత్రికను ఎవరు ముద్రించారమ్మా? James Hugson Hicky. James James Hugson Hicky Bengal Gazette. Bengal Gazette అనే పత్రిక పదిహేడు వందల ఎనభై జనవరి ఇరవై తొమ్మిదిన వార్తల్లో ఉంది. కావున అందువలన ప్రతి సంవత్సరం జనవరి ఇంపార్టెన్స్, జనవరి ఇరవై తొమ్మిది యొక్క ఇంపార్టెన్స్ భారతీయ వార్తాపత్రిక దినోత్సవము. Okay friends, next current affairs. Parliament budget సమావేశాలు ట్వంటీ ట్వంటీ ఫైవ్. అంటే పార్లమెంటు బడ్జెట్ సమావేశాలు ట్వంటీ ట్వంటీ ఫైవ్ వార్తల్లో ఉంది. ఈసారి రెండు దశల్లో జరుగుతాయమ్మా బడ్జెట్ సమావేశాలు. మరి చూస్తే తొలి విడత అంటే జనవరి ముప్పై ఒకటి నుంచి ఫిబ్రవరి పదమూడు వరకు. మరి రెండో విడత ఎప్పుడంటే మార్చి పది నుంచి ఏప్రిల్ నాలుగు వరకు. ఓకేనా? మరి జనవరి ముప్పై ఒకటవ తారీఖున జనవరి ముప్పై ఒకటో తారీఖున పార్లమెంటు ఉభయ సభలను ఉద్దేశించి ప్రసంగం ఇస్తారు. ఎవరంటే భారత రాష్ట్రపతి. లోక్సభ రాజ్యసభను ఉద్దేశించి భారత రాష్ట్రపతి ప్రసంగం ఇస్తారు. ఈ ప్రసంగం ఇచ్చిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్కి నాన్న ఏ సభలు జరుగుతాయంటే రాజ్యసభ సమావేశాలు జరుగుతాయి. రాజ్యసభకు సంబంధించిన సమావేశాలు జరుగుతాయి, బడ్జెట్ సమావేశాలు. ఆ తర్వాత నెక్స్ట్ డే ఫిబ్రవరి ఒకటవ తారీఖున ఫిబ్రవరి ఒకటవ తారీఖున భారత ఆర్థిక మంత్రి అంటే ఆర్థిక శాఖ మంత్రి వారు నిర్మలా సీతారామన్ గారు రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్ని ప్రవేశపెడతారు. ఇది వరుసగా ఎనిమిదవసారి మీకు బడ్జెట్ని ప్రవేశపెట్టడం ఎవరికంటే నిర్మలా సీతారామన్ గారికి. అంటే తాత్కాలిక బడ్జెట్ మరియు శాశ్వత బడ్జెట్ మొత్తం కలిపి ఓవరాల్గా ఎనిమిదవ బడ్జెట్. ఓకే ఫ్రెండ్స్, ఇవి మనకున్న current affairs. All the best.